Hi friends, KPHB street shopping లో మేము ఇవన్నీ కొన్నాము. వీటి ఒక్కొక్క రేట్ అయితే నేను చెప్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మేము ఇయర్ రింగ్స్ కొన్నామండి. ఇయర్ రింగ్స్ చాలా కలర్స్లో ఉన్నాయి, బట్ ఒక డ్రెస్ మీద మ్యాచ్ అవుతుందని ఇది కొన్నాము. దీని cost మాకు 40 రూపీస్ పడింది. తర్వాత ఒక చైన్ తీసుకున్నాము. హార్ట్ షేప్ పెండెంట్ ఉండడం వల్ల దీన్ని తీసుకున్నామండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆల్రెడీ మేము తీసుకున్నాం కాబట్టి ఇది తీసుకున్నాము. మిడిల్లో ఒక స్టోన్ కూడా వచ్చింది. దీని cost వచ్చి 150 రూపీస్ పడింది. రెగ్యులర్ యూసెస్ కోసం స్టడ్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇస్తాను అనేసరికి వీటిని తీసుకున్నాము. చూసారుగా, గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత వైట్ స్టోన్ వచ్చిన ఈ స్టడ్స్ అండి. ఒక్కొక్క స్టడ్స్ మాకు 20 రూపీస్ పడింది. తర్వాత గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి తీసుకుంది. ఇది తన కోసమే తీసుకుంది. తర్వాత ఒక హెయిర్ పిన్ తీసుకుంది. ఇది ఒక 20 రూపీస్ అయిందండి. ఏదైనా అకేషన్గా వేసుకుందామని తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చి 3 పీస్ ఇయర్ స్టడ్స్ తీసుకున్నాము. ఇది యాపిల్ షేప్ ఉండడం వల్ల మా పాపకు బాగా నచ్చింది. దీని cost 150 రూపీస్ అయింది. నెక్స్ట్ హెయిర్ క్లిప్స్. ఈ హెయిర్ క్లిప్స్ ఒకటి 50 రూపీస్ పడిందండి. రెడ్ కలర్ బో ఉండడం వల్ల అది అంత cost అయింది. తర్వాత ఇది సింపుల్గా ఉంది, ఇది 30 రూపీస్ అయింది. తర్వాత రెగ్యులర్గా స్కూల్కి వేసుకెళ్ళేదానికి ఒక బ్రేస్లెట్ తీసుకుంది. దీని cost అయితే 50 రూపీస్ పడింది. ఇది చూడ్డానికి కూడా యూనిక్గా అనిపించింది తనకి, దానివల్ల తీసుకుంది. రెగ్యులర్ యూసెస్ కోసం మాత్రమే అండి ఇది తీసుకుంది. తర్వాత ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాము. ఈ హ్యాండ్ బ్యాగ్కి పైన ఒక బో వచ్చింది, 2 జిప్స్ వచ్చాయండి. చాలా స్పేషియస్గా ఉంది. ఈ లోపల కూడా ఇంకో జిప్ ఉంది. లోపల క్లాత్ అయితే ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని cost వచ్చి మాకు 280 రూపీస్ పడింది. యాక్చువల్గా వాళ్ళు 400 చెప్పారు, మాకు 280కి అయితే ఇచ్చేసారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఒక డ్రెస్ తీసుకున్నాము. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చూడగానే మాకు నచ్చేసింది. కలర్ మెయిన్గా చూసారుగా, డిజైన్ అయితే చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు. దీని cost అయితే 250 రూపీస్ అయింది. దీంతో పాటు ఇంకా డెకరేటివ్ ఐటమ్ ఒకటి తీసుకున్నామండి. చూడ్డానికి అయితే చాలా బాగుంది. దీని cost 150 రూపీస్ పడింది. ఇదండి మా shopping బ్లాగ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.